హాయ్, ఇవన్నీ మా మిద్దె మీద పూసిన మొక్కలు. ఇవి వచ్చేసరికి మల్లె పువ్వులు. ఇవి చిన్నగా ఉంటాయి కానీ చాలా లావుగా వస్తాయి. నెక్స్ట్ వచ్చేసరికి గులాబీ, ఎండాకాలం కదా బాగా వాడిపోయింది. ఇది ఆరెంజ్ కలర్ మందారం. ఇది కూడా రోజు ఎక్కువ పువ్వులు పూస్తూ ఉంటాయి. ఇది కూడా మల్లె పువ్వుల్లో ఇంకో రకం. ఈ మల్లె పువ్వుల్లో మొత్తం మా దగ్గర 3 వెరైటీస్ ఉన్నాయి. ఇది వచ్చేసరికి silver artemisia. లాస్ట్లో కొంచెం కరివేపాకు మొక్క కూడా వేసాం. ఇది కూడా ఎప్పుడు పూస్తూనే ఉంటుంది. ఇది వచ్చేసరికి డబల్ లిల్లీ, అదే రజనీగంధ పువ్వు కూడా అని అంటారు. దీని వాసన అయితే చాలా ఎక్కువగా వస్తుంది. నార్మల్ లిల్లీ కన్నా దీని వాసన చాలా డబల్గా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి కూడా మల్లె మొక్కలు. ఇందులో మల్లె మొక్కలు 2 రకాలు ఉన్నాయి. ఒకటి వచ్చేసి పొడవు మల్లి, ఇంకొకటి వచ్చేసి చిన్న మల్లి. ఈ మల్లెపూలు కూడా చాలా ఎక్కువ పూస్తాయి. పెద్ద మల్లి కన్నా చిన్న మల్లె పువ్వులు ఎక్కువ పూస్తూ ఉంటాయి. దీన్ని మేము ఒక చిన్న గోళంలో వేసాం, అయినా కూడా పువ్వులు అనేవి చాలా ఎక్కువగా వచ్చాయి ఈ ఇయర్. ఈ మల్లె మొక్కతో పాటు బిర్యానీ ఆకు కూడా ఉంది మా దగ్గర. అదే మసాలా ఆకు అని కూడా అంటారు. బిర్యానీ వేసినప్పుడు ఈ ఆకుని ఎక్కువ వేస్తుంటారు. ఇది వచ్చేసి మళ్ళీ సేమ్ రజనీగంధ. Thank you for watching.